ఉద్యోగుల సమస్యలు పరిష్కరించండి, ఏపీ టీడీసీ జేఏసీ వినతి.
మొన్న ఒకసారి చూపించినప్పుడే లేదా అని వచ్చింది.
ఏపీ పర్యాటక అభివృద్ధి సంస్థలో పెండింగులో ఉన్న ఉద్యోగుల దీర్ఘకాలిక సమస్యలను సత్వరం పరిష్కరించాలని కోరుతూ ఏపీ టీడీసీ ఉద్యోగుల జేఏసీ సభ్యులు కోరారు.
బాబు బెల్లమే పాడుతున్నావు, బెల్లం వద్దంటే బెల్లం పాడుతున్నా పట్టేలేదు. బెల్లం నువ్వు కొనకసలా తీయది కాదు, బెల్లం ఎందుకు కొనకసలా
ఈ సందర్భంగా సోమవారం ఏపీ టీడీసీ ఈడీ పద్మావతికి వినతి పత్రం కూడా అందజేశారు.
బెల్లమే కనపడాలంటే బెల్లమే.
కాంట్రాక్ట్ ఉద్యోగుల సర్వీసులను క్రమబద్ధీకరించడంతో పాటు మ్యాన్ పవర్ ఉద్యోగులను కాంట్రాక్టులకు మార్చి హెచ్ఆర్ అమలు చేయాలని విజ్ఞప్తి చేశారు.
బాబాయ్.
ఏపీ టీడీసీ యూనిట్లను ప్రైవేటు వ్యక్తులకు అప్పగించకుండా సంస్థ సొంతంగా నిర్వహించేలా కూడా సా అక్కడ స్టాఫ్ను బలోపేతం చేయాలని చెప్పేసి వినతి పత్రం అయితే ఇక్కడ పేర్కొన్నారన్నమాట. J A C chairman Sivareddy, convener Pavan Kumar, co chairman Gangaraju, president Veerareddy తదితరులు అయితే ఇందులో పాల్గొన్నారు. సో ఉద్యోగులను ఎందుకు ఎంత చిత్రహింసలు పెడుతున్నారని, ప్రతి ఉద్యోగికి కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సుఖం లేకుండా పోయిందని చెప్పేసి వీరైతే అంటున్నారన్నమాట. సో మరి దీంతో మీరు ఏకీభవించినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.